పాపాలు పోతాయి. కనుక తెలిసి పట్టుదలతో చేసినటువంటి పాపాలకు మాత్రం మళ్ళీ తెలిసి పట్టుదలతో ప్రాయశ్చిత్తం చేసుకుంటూ పోతాయి ఇక్కడ. అంటే ఎన్ని ఆప్షన్స్ ఇస్తోందండి, అయినా పక్కన పెట్టేసి ప్రవర్తించే వాళ్ళు గురించి మాట్లాడక్కర్లేదు. కనుక ఇక్కడ చెప్తున్నది ఆ సంగ్రహించకూడదయ్యా అన్నాడు. అనుదన్యం కూడదు అన్నాడు కాశీలో. అనుదన్యం అంటే ఎప్పుడు ఏదో ఒక దిగులు, ఏడుపు మొహం పెట్టు కూర్చుని ఏం చేయమంటారండి. కాశీలో దిగులు కూడదు, ఎందుకంటే ఆనందవనం దీని పేరు, ఎప్పుడు ఆనందంగా ఉండు. మరి దుఃఖం దుఃఖం కలగట్లేదు, దుఃఖాన్ని భ్రాంతి వల్ల కలుగుతుంది. ఇక్కడ కాశీలో భ్రాంతి జన దుఃఖాలు అందరూ అనుభవిస్తారు, కానీ నిజానికి దుఃఖం లేదు, ఇది ఆనందంట, ఆనందవనం ఇక్కడ. కానీ దిగులు లేకుండా ఉండగలిగితేనే కాశీలో ఉంది ఇక్కడ. రెండవది అనాలస్యం లేదా ఆలస్య దోషం ఉండకూడదు, అనాలస్యంగా ఉండాలి. ఆలస్యం అంటే బద్ధకం, సోమరితనం. గంగా స్నానం వెళదాం లేదు అంటూ నేను ఎందుకు రాలేదంటే కారణాలని చెప్తాడు. అసలు కారణం బద్ధకం, అది చెప్పకుండా మిగిలినవన్నీ కూడా. బద్ధకిష్టికి క్షేత్రానికి చాలా దూరం అండి. శరీరం కష్టపడాలి, అందుకే కాశీలో అది కూడదు. అపారుష్యం అన్నాడు ఇక్కడ, అంటే పరుషంగా మాట్లాడరాదు. అనౌద్ధత్యం అన్నాడు. అనౌద్ధత్యం అంటే అహంకరించి పొగరగా నన్ను గమనించారా లేదా అనుకుంటే తిరగకూడదు ఇక్కడ. డాంబికం, నువ్వు చేస్తే చెయ్యి, పది మందికి చాటింపులు వేసుకు తిరక్కు. ఇలాంటివెన్నో చెప్పారు. ఇవి నిషేధములు కొన్ని పది చెప్పారు, చేయవలసినవి ఐదు చెప్పారు. చూసారా, వదిలేయాల్సినవి పది, పట్టుకోవాల్సినవి పది. నిజంగా వదిలేసి వదిలేయాల్సిన వదిలేస్తే చాలండి, తరించిపోతాం ఇక్కడ. మొత్తానికి ఈ విధానాలు కూడా తెలుసుకున్నాం కదా. అలాగా ఈవిడు ఉండేది ఇక్కడ. ఎవరు? ఆ తల్లి కామకళ. కామకళ పేరు నిజంగా పవిత్రమైనదండి, అమ్మవారి పరంగా అన్వయిస్తే గొప్పది. అందుకే ఆ పేరు హాయిగా వాడదు, ఎందుకంటే వృత్తి వదిలేసింది ఆవిడ. అలా ఉంటుంది. పైగా కాశీక్షేత్రానికి వచ్చి ముండనం చేయించుకుంది తల్లి ఇక్కడ. అంత మహాసౌందర్యవతి యవ్వనవతి ముండనం చేయించుకుని ఇక్కడ నిరంతర కృష్ణ జపం చేస్తూ కృష్ణనామ సంకీర్తన, ఆవిడకి తెలుసు గానం, నృత్యం, ఈ రెండు కృష్ణుడి కోసం చేస్తుంది. ఆ కృష్ణనామస్మరణ చేస్తూ కృష్ణుడే సర్వస్వం అంటూ, ఎందుకంటే మిగిలిన అన్ని క్షేత్రాల్లో కృష్ణుడు అంశరూపంతో ఉంటాడు, కృష్ణుడు పూర్ణ రూపంతో కాశీక్షేత్రంలో ఉంటాడు అని చెప్పారు. విష్ణువు పరిపూర్ణమైన స్వరూపంతో ఉంటాడు. అందుకే విష్ణు భక్తులకు అత్యంత ప్రీతిపాత్రం కాశీ. ఇవన్నీ సంప్రదాయాలు తెలియక కాశీ అంటే శైవక్షేత్రం, ఇంకేదో వైష్ణవ క్షేత్రం అంటూ శివకేశవ భేదాలు చూపించేవాళ్ళు చాలా కనబడతారు. పైగా కాశీలో విష్ణు భక్తులైన శివభక్తులైన ఉండవలసిన ప్రధాన సూత్రం శివకేశవ అభేదం, ఇది చాలా ప్రధానమైనది. పైగా పురాణములన్న అద్వైతమే పరమార్థం అని ప్రతిపాదన చేస్తాయి, కానీ అద్వైత దృష్టితో ఉండాలి ఇక్కడ. కనుక విష్ణువు నీ ఆత్మకు వేరు కాదు అని స్పృహ కలిగే వరకు కూడా విష్ణువుకు నువ్వు దాసుడు అని సేవించు అన్నాడు. గొప్ప రహస్యం ఇది. ఇది అద్వైత వాక్యాన్ని వ్యాఖ్యానిస్తే చాలా అవుతుంది. విష్ణువు ఎవడో కాదు, నువ్వే విష్ణువి. అలా చెప్తాడేంటండి అని వెంటనే కోపం కలగచ్చు. శంకరుల్ని దగ్గర పెట్టుకుని నేను ఈ మాట కాక ఇంకేం మాట చెప్తానండి.